జై శ్రీమన్నారాయణ. హరిహర తనయ రారా మా పూజలను అందుకోరా, అండగా ఉండరా అయ్యప్ప మా గుండెల నిలువరమణికంఠ. హరిహర తనయ రారా మా పూజలను అందుకోరా, అండగా ఉండరా అయ్యప్ప మా గుండెల నిలువరమణికంఠ. అండగా ఉండరా అయ్యప్ప మా గుండెల నిలువరమణికంఠ. హరిహర తనయ రారా మా పూజలను అందుకోరా. తల్లి తండ్రి నీవని తలిచేమోరా అయ్యప్ప, మాలలు వేసేమయ్యా మండల పూజలు చేసేము స్వామి. మాలలు వేసేమయ్యా మండల పూజలు చేసేము స్వామి. హరిహర తనయ రారా మా పూజలను అందుకోరా, అండగా ఉండరా అయ్యప్ప మా గుండెల నిలువరమణికంఠ. అండగా ఉండరా అయ్యప్ప మా గుండెల నిలువరమణికంఠ. తలపై ముడుపులు ఎత్తి కాలినడకతో దేవా, తలపై ముడుపులు ఎత్తి కాలినడకతో దేవా, నీ కోవెల చేరేమయ్యా శరణని వరములు అడిగేము. నీ కోవెల చేరేమయ్యా శరణని వరములు అడిగేము. హరిహర తనయ రారా మా పూజలను అందుకోరా, అండగా ఉండరా అయ్యప్ప మా గుండెల నిలువరమణికంఠ. అండగా ఉండరా అయ్యప్ప మా గుండెల నిలువరమణికంఠ. కరిమల వాస అయ్యప్ప కరుణ చూపరా స్వామి, కరిమల వాస అయ్యప్ప కరుణ చూపరా స్వామి. నిత్యము నిన్నే కొలిచేము సత్యమైన ఓ శబరీష. నిత్యము నిన్నే కొలిచేము సత్యమైన ఓ శబరీష. హరిహర తనయ రారా మా పూజలను అందుకోరా, అండగా ఉండరా అయ్యప్ప మా గుండెల నిలువరమణికంఠ. హరిహర తనయ రారా మా పూజలను అందుకోరా, అండగా ఉండరా అయ్యప్ప మా గుండెల నిలువరమణికంఠ. అండగా ఉండరా అయ్యప్ప మా గుండెల నిలువరమణికంఠ. హరిహర తనయ రారా మా పూజలను అందుకోరా, హరిహర తనయ రారా మా పూజలను అందుకోరా. హరిహర తనయ రారా మా పూజలను అందుకోరా.